Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులందరికీ అయితే మరోసారి శుభవార్త చెప్పారు. ఈరోజు గురువారం రోజున మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో జస్ట్ ఇందాక ఒక అప్డేట్ అయితే వచ్చింది, రైతులకి రైతు భరోసా డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తున్నామని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ముందుగా వచ్చేసి మనకైతే ఏ రైతులకి రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయో మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా ఏ డేట్ ప్రకారంగా మనకి డబ్బులు అయితే ఇస్తారో మనమైతే పూర్తి స్థాయిలో అప్డేట్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. సో మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఎప్పటి నుంచి మీ ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందని మనమైతే పూర్తి స్థాయిలో అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి మీరైతే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో రైతులందరికీ అయితే మరోసారి శుభవార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈసారి వచ్చేసి దసరా పండుగ ఏదైతే వస్తుందో దసరా పండుగ కానుక వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తంగా చూసుకుంటే మనకైతే మొత్తానికి మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయో ఎకరాల వారికి అయితే మనకైతే ఈ సెప్టెంబర్ మనకి ఈ అక్టోబర్ ఏదైతే ఉందో అక్టోబర్ రెండు నుంచి అయితే డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తంగా ఈ డబ్బులు అయితే మనకైతే అతి త్వరలో మన ఖాతాలో అయితే రాబోతున్నాయి. కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అలాగే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతు భరోసా గురించి మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను, ఓకేనా? So thank you for watching friend. జై హింద్.